రాజకీయాల్లో మిత్రుత్వాలు, శత్రుత్వాలు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవరికీ తెలీదు. అర్ధ శతాబ్దం రాజకీయ జీవితాన్ని ఔపాసాన పట్టేసిన చంద్రబాబు లాంటి రాజకీయ ధురంధరుడికి అయితే ఇలాంటివి అన్నీ బాగా తెలుసు. తన పక్కన ఉన్నవారు ఎదురు నిలిచి నిలదీసేందుకు ఎప్పుడైనా రెడీ అవుతారు అన్నది కూడా ఆయన ఎరుగంది కాదని అంటున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు రాజకీయంగా ఎప్పుడు చాలా దూరదృష్టితో ఆలోచిస్తారు అని అంటారు. ఆయన ఈ రోజు బాగా ఉన్నామని రిలాక్స్ కారంట. ఇక ఇలాగే ఉంటుందని కూడా అతి ధీమాకు సైతం పోరంట. ఆయన రేపటి గురించి ఆలోచన చేస్తారంట. అనుకూలమైన పరిస్థితుల్లో కూడా ప్రతికూలతను గురించి ముందుగానే ఆలోచించి తగిన జాగ్రత్తలు తీసుకుంటారని చెప్తున్నారు. ఇదంతా ఎందుకు అంటే రేపటి రోజున అనుకోని సవాళ్లు ఎదురైనా వాటిని ధీటుగా ఎదుర్కోవడానికి అని అంటున్నారు. ఇది ఇలా ఉంటే pawankalyan టీడీపీతో కూడడం వల్ల బలమైన సామాజిక వర్గం వెన్నుదన్నుగా ఉంది. ఇక కూటమికి అది కాపు కాసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓ అద్భుతమైన ఫలితాలను టీడీపీ కూటమి సొంతం చేసుకుంది. టీడీపీకి సైతం చరిత్రలో కనీవిని ఎరుగని రిజల్ట్స్ వచ్చాయి. అయితే ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు మారవచ్చు అన్నది కూడా బాగా ఎరిగిన బాబు ప్లాన్ బిలో కూడా ఉన్నారని అంటున్నారు. ఏపీలో కాపు సామాజిక వర్గం మద్దతు ఎక్కువగా జనసేనకుంది. ఆ తర్వాత టీడీపీ వైసీపీలకుంది. టీడీపీ సామాజిక వర్గంలో తమ మద్దతుని మరింత పెంచుకోవడానికి భారీ స్కెచ్ ను గీసింది అని అంటున్నారు. దాని ప్రకారం వైసీపీని గట్టిగానే టార్గెట్ చేస్తుంది అని అంటున్నారు. ఇక వైసీపీలో బలంగా ఉన్న కాపు నేతలను వరుసపెట్టి చేర్చుకునేందుకు టీడీపీ సన్నాహాలు సిద్ధం చేస్తుందంటున్నారు. ఇక అందులో భాగమే మాజీ మంత్రులు ఆళ్ల నాని, అవంతి శ్రీనివాస్, అలాగే మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ అని అంటున్నారు. ఈ నేతలు ముగ్గురు తన నియోజకవర్గాలలో బలంగా ఉన్నారు. అంగబలం, అర్ధబలం గట్టిగా ఉన్నవారు కూడా. ఇక టీడీపీ కూటమికి ప్రపంచంలో వారు ఓటమి పాలు అయి ఉండొచ్చు, కానీ మళ్లీ పరిస్థితులు మారితే తమ బలంతో పాటు పార్టీ బలం తోడు చేకూరుతుందని, ఇక గెలుపు గుర్రాలు ఎక్కేవారు అని అంటున్నారు. దాంతో వీరి మీద కన్నేసి మరీ టీడీపీ వైసీపీకి దూరం చేసిందని, తొందరలో వీరిని చేర్చుకుంటుందనే ప్రచారాలు కూడా కొనసాగుతున్నాయి. ఇక విచిత్రం ఏంటంటే ఈ ముగ్గురి చేరిక విషయంలో స్థానికంగా టీడీపీ నేతల నుంచి తీవ్ర అభ్యంతరాలు ఉన్నాయి. కానీ వారికి నచ్చజెప్పైనా సరే పార్టీలోకి చేర్చుకోవాలని టీడీపీ చూస్తుందని అంటున్నారు. ఇక రానున్న రోజులలో ఉత్తరాంధ్ర సహా గోదావరి జిల్లాలో బలంగా ఉన్న కాపు నేతలను ఆపరేషన్ ఆకర్ష్ పేరిట చేర్చుకోవాలని టీడీపీ చూస్తుందని అంటున్నారు. ఈ విధంగా చేర్చుకోవడం ద్వారా బలమైన సామాజిక వర్గాన్ని తమ వైపుకు తిప్పుకుంటారని అంటున్నారు. రేపటి రోజున రాజకీయ పరిణామాలు ఎటు నుంచి ఎటు తిరిగినా టీడీపీ సేఫ్ జోన్లో ఉండేలాగా ఈ చేరికలు ఉంటాయని అంటున్నారు. మొత్తానికి జనసేన మీద ఆధారపడకుండా బలమైన సామాజిక వర్గంలో తన మద్దతుని మరింతగా పెంచుకుంటే టీడీపీకి తిరుగు ఉండదన్న భావనలో అందరూ ఉంటున్నారని అంటున్నారు.